హాయ్ అండి, బాగుండారా? ఈరోజు నేను మా తోపుకు వచ్చినాను ఊర్లో. ఈరోజు మనం మా తోపుని చూసి ఎంజాయ్ చేద్దాం, మీరు ఎంజాయ్ చేయండి. చూసారా ఎంత పచ్చగా పచ్చదనం ఎంత బాగుందో. కాలేపడు బేనిసా ఉంది, అది మాగుంటుందేమో చూద్దామని నేనైతే వచ్చాను. మాగుండది, కోసుకోవచ్చు. అసలు బేనిస అయితే మాగి కింద రాలుతూ ఉంది. కాయలైతే చాలా బాగా వచ్చిందండి. మా తోపులు ఎప్పుడు ప్రత్యేకమైన నేను చెప్పొచ్చు, ఎందుకంటే అంత బాగా కాస్తుంది, నీళ్లు పారుతుంది, ఎరువులు వేస్తూ ఉంటాము, సైజ్ అయితే మంచిగా వస్తుంది. ఒక్కొక్క కాయ కేజీకి పైన కూడా కేజీకి పైనే వస్తుందండి, అంత సైజు వస్తుంది. చూసారా, దగ్గర చూడాలి మీరు, అంత బాగా వస్తుంది సైజ్ అయితే. పెద్ద పెద్ద కాయలు, బేర్నిస కానీ అలాగే వచ్చింది. అది కాలేపడు చాలా తోపులు నేను కూడా చూశాను, కానీ చిన్న చిన్న కాయలు వస్తుంది. మా తోపులో అలా కాదు, కాలేపడు కూడా పెద్ద పెద్ద కాయలే వచ్చింది. అది ఇంకా మా బావి దగ్గర ఉంది చిన్న చెట్లు, అందులో మళ్ళీ అది కాసి ఉండదు. ఎంత పెద్ద కాయ అంటే అంత పెద్ద కాయ అండి. ఆ వీడియో కూడా మీకు పెడతాను. ఇప్పుడు ఈ వీడియో చూసి మీరు హ్యాపీగా హ్యాపీగా ఉంటారని అనుకుంటున్నాను, హ్యాపీగా చూస్తారని అనుకుంటా ఉన్నాను. అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే సబ్స్క్రైబర్స్ తక్కువే ఉండారు. తక్కువ అంటే ఐదు వందల పదహైదు మంది. ప్లీజ్ అండి, మీరు కూడా మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మీరు సబ్స్క్రైబ్ చేయండి. మా తోపు కాయలు ఎలా కాసిందో కామెంట్లో మీకు నచ్చితే కామెంట్లో నాకు పెట్టండి. ఎలా ఉంది, బాగుంది, లేదు లేదు బాగా కాసింది, సైజు బాగుంది, అలా పెట్టండి. అదే అండి, చూడండి. అయితే మా తోపుల కాయలు మాత్రం ప్రత్యేకమే. ఎప్పుడు చుట్టుపక్కల తోపులు పక్కనే ఉన్న దాంట్లో కానీ ఇలా కాయదు, అంత బాగా కాసింది. అది అంటే పక్కనే కా కాదు, నేను చూసినంతవరకు కాయలు ఇంత సైజు వచ్చింది నేను చూడలేదు. మా తోపులో బాగానే వస్తుంది కాలేపడి చెట్టు.
కాలేపొడి పోయినసారి కాసింది కానీ ఈసారి సరిగ్గా కాయలేదు. తెల్లారితోనే అలా నడుచుకొని వచ్చేసాను. ఇప్పుడు చూడండి ఆరున్నర అవుతా ఉంది ఎండ. చూడండి ఆరున్నర అయిపోయింది. ఈ టైంలో మంచి ఎండ అంతే, ఆ గాలి ఆ లేత ఎండకి చాలా బాగుంది. ఇక్కడే ఉండిపోవాలనిపిస్తుంది, అంత బాగుంది. చూసారా పసుపు రంగులో ఆ ఎండ. ఆరున్నరకే ఎండ అంటే ఎంత బాగుంటుందంటే బాగుంది. ఇది బేర్నిసా మానండి. ఇంకా అక్కడ ఒకటి చూపించాను కదా, అసలు దాంట్లో ఒకే కాయ అయితే లేదు ఆ మాన్లో. ఇదైతే పర్వాలేదు, మంచిగానే కాసింది. అది పెద్ద పెద్ద కాయలు కింద కాసింది, అది కిందే బాగా కాసింది. చూడండి కిందికి వచ్చేసింది అది కొమ్మలు. బేర్నిసా కానీ బేర్నిసా కానీ మంచి సైజు అండి, మంచి సైజే వస్తుంది మా తోపులో. మా ఊర్లో మంచిగా మామిడికాయలు అయితే పండిస్తారండి, మంచిగా వస్తుంది. ఎక్కువ మందికి మామిడి తోపులు ఉంది ఇక్కడ, చాలా బాగానే పండిస్తారు. రా కింద పడిందండి బేర్నిస, మాగి కింద పడిపోయింది అది. ఇది వచ్చి కాలేపడు సైజ్ చూసారా ఎట్లా వచ్చిందో, చిన్న చిన్నగా వస్తుంది. చాలా తోపుల్లో చూసాను నేను, చిన్న చిన్నగా వస్తుంది కాలేపడు కూడా. అయితే ఇక్కడ బాగా సైజు వచ్చింది. అది నీలంకాయలు పక్కన, ఆ తర్వాత ఇది ఇది నీలంకాయలు అన్నమాట. ఇది ఇది కాలేపడే. ఇది ఇక్కడ చూసారా.
ఇది కానీ బెర్నిసా, ఇది బెర్నిసా అండి. ఇది దిగుదల ఉంటుంది బెర్నిసా. ఇది కూడా మాగి ఇక్కడ పడింది చూడండి, ఎంత పెద్ద కాయ. బెర్నిసా అయితే కోసుకోవచ్చు, మాగి కింద పడింది. అది ఇదైతే నా ఎదురుగానే పడిందండి. సౌండ్ వచ్చింది, నేను తిరిగి చూసి చూసినాను, ఆయనకే కాయ కింద పడింది. ఫ్రెష్గా చూడండి, కాడ ఇప్పుడే పడింది. అసలు నేను ముందే చూసింటే వీడియో తీసేదాన్ని. సౌండ్ వచ్చినాక తిరిగి చూసేదాన్ని, పక్కనే అక్కడే తీస్తూ ఉన్నాను. అలా పడింది. బాగా మాగి ఉండదండి, చెట్లో మాగింది కదా, బాగా బాగుంటుంది టేస్ట్. ఎందుకంటే ఫ్రెష్గా ఉంది. ఇక్కడ వాళ్ళు తీసుకొని పోయి అది మగ్గిచ్చి ఎట్లా చే మాగబెడతారు కదా, అట్ట కాదు. ఇది ఫ్రెష్గా చెట్లోనే మాగింది కాబట్టి బాగా చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి, చిన్న చిన్న చెట్లు ఇదైతే బాగానే వచ్చింది బెర్నిసా సైజు చూడండి. పెద్ద కాయలండి, బాగా పెద్ద పెద్ద కాయలే వచ్చింది.
ఇక్కడ చూడండి కలర్ ఎట్టుందో. అసలు ఇటు పక్క కొన్ని చెట్లు అయితే పింక్ కలర్లో వచ్చింది అది మామిడికాయలు, అదైతే మంచి రేట్లకు పోతుంది అంటారు. పింక్ కలర్ వచ్చింది. ఇది చూడండి, ఇది రెండు రకాలు కాస్తుందండి ఈ చెట్లు. ఈ మన ఒక్క కొమ్మలో బెంగళూరు కాయలు, ఒక్క కొమ్మలో నాటుకాయలు అండి. నాటుకాయలు మాత్రం మాగితే చాలా బాగుంటుంది చూడండి. అదంతా నాటుకాయలు. అది అంటుకట్టేటప్పుడు ఏదో పొరపాటు వల్ల అలా జరిగింది అంటారు. రెండు రకాలు కాస్తుంది ఒక మానలోనే.
ఇది దగ్గర నుంచి చూపిస్తుంటానంటే రెండు రకాలు కాస్తుంది అన్నాను కదా ఆ మాను. చూడండి, ఒక కొమ్మలైతే బెంగళూరు కాయలు, మరో కొమ్మలైతే నాటుకాయలు. చూడండి, ఈ సైడ్ అయితే అంతగా మా చెట్లు తక్కువే, ఆ కాయలు కూడా అంతగా కాయలేదు. చూడండి, బెంగళూరు కాయలు ఒక ఒకే మానలో అప్పుడు చూపించాను కదా నాటుకాయలు, అప్పుడు అటుపక్క ఇది ఇది వచ్చి బెంగళూరు కాయలు అండి. ఇదండి, ఇటు సైడ్ చెట్లు తక్కువ ఉంటుంది. అదే పోయినసారి మిరప తోట వేసి చూపించాను కదా అటు సైడ్ అనమాట. అట్లా కాయలు కూడా సరిగ్గా రాలేదు. వీడియో ఉంది నాటుకాయలు ఇది. ఇదండి మా తోపులో తోపు, మామిడి తోపు. మీకు నచ్చితే, నేను తీసిన విధానం మీకు నచ్చితే నా వీడియో కనుక తప్పకుండా నా ఛానల్ని మీ ఫ్రెండ్స్కి అంతా చెప్పి కూడా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. మీరు మాత్రం కాయలు ఎలా ఉంది, సైజు బాగా చాలా బాగా వచ్చింది, కామెంట్లు నాకు పెట్టండి మీకు నచ్చితే. అలాగే మనస్ఫూర్తిగా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ప్లీజ్.